Hello friends, welcome to our channel. మా బండి దిగబడ్డది ఫ్రెండ్స్, వెళ్తలేదు. ఇగో బోర్ అయితే చాలా చేసి నీళ్ళు పెడుతున్నాం, మరి వెళ్తుందో మరి. ఇంత ఉండే ఇంకొక రెండు మూడు ఎకరాల పొలం ఉండే, దిగబడ్డది బండి, వెళ్తలేదు, స్టక్ అయిపోయింది బురదల. ఇక చూస్తున్నాం మరి, ఇక చాలా అవుతుందా లేదా మరి. ఇగో నీళ్ళు పెట్టినాం ఇప్పుడు బండి అయితే ఘోరంగా దిగబడ్డది. ఈయన దిగబడ్డది, ఇటు నుంచి ముంగటికి గట్టిగా ఉందని వెళ్ళిపోయినా కానీ ముంగటినే మెత్తగా ఉంది. చూడు ఇక పైప్ పలిగింది, మా నీళ్ళు పెడుతున్నారు. నీళ్ళు ఈడ కూడా తక్కువ వస్తున్నాయి ఇక్కడ పైప్ ఇన్ని గీడ వస్తున్నాయి అన్నీ మస్తు దగ్గర పలిగింది పైప్.
మనోడు కష్టపడాలి.
మా ఆపరేటర్ కష్టపడుతుండు బాగా, నీళ్ళు పడుతున్నాయి.
ఆ దొంతిని పైపు అతికిలేదా? రెండు మూడు ఉన్నాయి పైపులు.
సో నీళ్ళు పెట్టయితే ట్రై చేస్తాం ఇక. సో ఫ్రెండ్స్ మొత్తానికి నీళ్ళు పెట్టినామైతే ఇటున్న బండి అంటే తిరిగింది ఇక, నీళ్ళు నిండి వచ్చినాయి. బండి అయితే జాగ మీద వదిలింది. ఇక్కడైతే పెద్ద బండి ఉండే కింద, వీడైతే బండి ఉంది పెద్దది, బండి మీద అయితే వెళ్ళిపోయింది. చూడు కొంచెం అయితే అంటే వెళ్ళిపోతుంది బండి ఇక కట్టేసి మావాడు ముంగడిగా తీసుకుంటాడు. కొంచెం నష్ట నష్టపోతాడు రైస్ కానీ, రైతు అయితే కొంచెం నష్టపోతాడు కానీ ఇక తప్పదు, ఎందుకంటే ఇక అటు వెళ్ళాలి బండి, మూల ఉంది కదా వెళ్ళదు. వెళ్తుంది ఆల్మోస్ట్ వెళ్ళిపోయింది సెవెంటీ పర్సెంట్, థర్టీ పర్సెంట్ అటు తక్కువ ఉంది. ఫ్రెండ్స్ మన వీడియో అంతా లైక్ చేయండి. వెళ్ళింది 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 వెళ్ళింది, కొంచెం ఉంది ఇక. రే పూరా మాకే పూరా మాకే ఎక్కదు బరులా थांब, थोडं थांब, थांबून मार, थोडं थांबून मार, मागे दे रे, मागे दे. ఫ్రెండ్స్ ముందే ఎండ ఉంది, ఇదంటే కొంచెం ఆర్పిఎం పెంచాలా, అన్ని చేయాలా తీయాలా. ఆర్పిఎం అయితే ఇప్పుడు పెంచి కొడుతున్నాం వెళ్ళడానికి కోసం. ఇక్కడ ఉండే బండి ఇక్కడ నుంచి అయితే ఇక్కడ వరకు వెళ్ళింది, వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది మొత్తానికి. ఫ్రెండ్స్ ఇక్కడ వెళ్ళిపోయింది అయితే వీళ్ళ మొహాలు సంతోషాలు చూడరు ఇక. పాపం వీళ్ళు కూడా కష్టపడ్డారు బాబు, గంట సేపు కష్టపడక వెళ్ళింది. ఇగో ఏదో బురద మావాడైతే తీసిండు బండి, అసలు మొత్తానికి సక్సెస్ అయింది.